లక్ష్మణుడు కూడా నీ వంశంలో పుడతాడు. లోక కంటకులు అంటే ఎవరు? రావణాసురుడు, కుంభకర్ణుడు, ఆయన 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 బిడ్డలే అనమాట. ఇప్పుడు ఈమె కూడా అడుగుతుంది, నేను దేనికోసం తపస్సు చేస్తున్నాను, నాకు సిద్ధించుకుంటూ పోవుగా కానీ శాపం పెట్టావు కదా, నాకు కూడా వరం ఇవ్వు అని. ఏం వరం కావాలి తల్లి అంటారు. నేను నదీమ తల్లుల్లో కంటే గొప్ప నదిగా ప్రవహించాలి. అమ్మా, లోకపావని అనే పేరుతో గంగానది ప్రవహిస్తోంది, అంతకంటే గొప్ప నది కాలేవు. నీకు ఒక ఉపాయం చెప్తాను, శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయి తల్లి, నీ యొక్క కోరిక నెరవేరుతుందని చెప్పి వెళ్ళిపోతాడు ఆయన. ఈమె శ్రీ మహావిష్ణువు కోసం మహాఘోరంగా తపస్సు చేస్తుంది అమ్మవారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, ఏమ్మా ఏం కావాలి నీ కోరిక అంటే, నేను నదీమతలలో గొప్ప నదిగా ప్రవహించాలని కోరిక ఉంది స్వామి నాకు అంటే. అప్పుడు స్వామివారు అంటాడు, అమ్మా నదీమతల్లోకి గొప్ప నదిగా కావాలని కోరుకోకు, నీకు గొప్ప వరాన్ని ప్రసాదిస్తాను. నీవు మా వైకుంఠంలో విరజా నదిగా ఉండు, నేను శ్రీదేవి భూదేవి సహితుడినై మీలో స్నానమాచరిస్తే ఆ రజస్సులో మా రజస్సు నీలో ఉంటుంది. సకల నదీమతల్లులు పాప ప్రక్షాళన చేసుకోవడానికి వాళ్ళందరూ గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర అన్ని నదీమతల్లులు వచ్చి మళ్ళా నీలో స్నానమాచరిస్తారు వాళ్ళ పాపాలు కడుక్కోవడానికి. ఈ ఈ వరం చాలదా నీకంటే? స్వామి చాలు, అన్ని నదీమతలలో వచ్చి మళ్ళా నాలో స్నానం చేయడం అంటే నాకు ఎంత గొప్ప వరం ఇచ్చారు స్వామి అంటే మహదానందంతో వైకుంఠంలో విరజానదిగా ఉండిపోతుంది. స్వామివారు భూలోకానికి వెంకటేశ్వర స్వామిగా వచ్చినప్పుడు ఆ విరజానదే స్వామివారి యొక్క పాదాలు తాకుతూ వాయువ్యంలో నుంచి ఈశాన్యంలోకి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పుష్కరంలోకి స్వామివారి ఈనాటికి కూడా మీరు గర్భాలయంలో నుంచి వచ్చి బయటకు వచ్చేటప్పుడు ప్రసాదాలు వితరణ చేస్తారు కదా, లోపల కల్లా చూస్తే ఒక బావి ఉంటుంది. ఆ బావిలో ఇప్పటికి కూడా నీళ్లు పోతూనే ఉంటాయి స్వామి పాదాలు తాకుతూ. నేను కూడా వెళ్ళి చూశాను ఆ బావిలో. ఆ బావికి పైన జల్లెడ కప్పేస్తుంటారు, నీళ్లు కూడా ముంచిస్తారనమాట, పైన నీళ్లు చల్లుకుంటా ఉంటారు. పుష్కరంలోకి ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి పుష్కరంలో స్నానమాచరిస్తే సకల పాపాలు కూడా నశించిపోతాయి. అందుకే ఆది శంకరాచార్యులు అక్కడ పాపధ్వంసిని యంత్రం పెట్టాడు. స్వామి పాదాల దగ్గర జనాకర్షణ యంత్రం పెట్టాడు. హుండీ దగ్గర ధనాకర్షణ యంత్రం పెట్టాడు. ఎందుకు పెట్టాడు ఆయన? ఆయన శ్రీ మహావిష్ణువు కదా, మరి ఆయన ఎందుకు వచ్చి అక్కడ ఆ యంత్రాలు పెట్టాడో తెలుసా? మనం శ్రీ వెంకటేశ్వర స్వామిగా చూస్తాం, ఆయన ఎవరిగా చూస్తున్నారో తెలుసా? ఆదిపరాశక్తి అమ్మవారుగా చూస్తున్నాడు. బాలా త్రిపుర సుందరిగా భావించాడు ఆయన. అందుకే మీరు చూడండి, వెంకటేశ్వర స్వామి ఆలయాల మీద ఏమున్నాయి?
సింహ
సింహాలు ఉన్నాయా లేదా? ఏ ఏ ఏ ఏ గుళ్ళకి సింహాలు ఉంటాయి?
అమ్మవారి గుళ్ళకి.
శక్తి గుళ్ళకే కదా. మరి అమ్మవారు ఎక్కడుంది? వెంకటేశ్వర స్వామిలో చూడండి, ఎక్కడున్నారు అమ్మవారు?
ఎక్కడున్నారు? పాదాల దగ్గర నుంచి వక్షస్థలం వరకు మహాశక్తి, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి మూడు స్వరూపాలు అక్కడే ఉన్నాయి. మరి ఇంకో స్వరూపం ఎక్కడుంది? శివస్వరూపం ఎక్కడుంది చెప్పండి?
భుజాలు, బాహువులు, బాహువులు.
ఈ భుజానికి ఉన్నది నాగాభరణాలు ఎవరికి ఉంటాయి? శివునికి మాత్రమే కదా ఉంటాయి.
పరమశివుని.
కాబట్టి చేతులు శివస్వరూపం, భుజముల నుంచి కిరీటం వరకు మహావిష్ణు స్వరూపం. అందుకే మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమై ఒప్పారుచుండి యవనియందు. అపరాత్రి అర్ధరాత్రి లేదు, ఎప్పుడైనా కూడా అక్కడ గోవిందనామ స్మరణ వినబడుతూ ఉంటుంది, దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. అటువంటి స్థలం మహాపుణ్య స్థలం. అమ్మవారిని ఆరాధించాలి అక్కడికే వెళ్ళండి, శివుణ్ణి ఆరాధించాలి అక్కడికే వెళ్ళండి, మహావిష్ణువుని ఆరాధించాలా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయండి. ఆయన సకల దేవతా స్వరూపమని వేదం వర్ణిస్తోంది. లక్ష్మీరమణ గోవిందా.
వేడి నీళ్ళు తెప్పించండి.